<laughs> పర్లేదు. అమేజింగ్. ఏంటి అసలు ఈ జర్బరా ఏంటి సార్? ఏమేమి క్రాప్ చేస్తారు మీరు?
మేము జర్బరా మా తొలి చేస్తుంటే ఇప్పుడు.
చెప్తున్నాను.
నా పేరు సుబ్రహ్మణ్యని.
సుబ్రహ్మణ్యన్ గారు, ఓకే. సో ఈ జర్బరా ఎలా ఉంది నాన్న ఇప్పుడు మీకు? ఇదివరకు అంటే బయోస్టిమ్యులేట్స్ వాడతలకి కొంచెం రిజల్ట్ అనేవి కొంచెం డౌన్ ఉంది. బయోస్టిమ్యులేట్స్ అనేవి వాడిన తర్వాత కొంచెం రిజల్ట్లో కానీ మొగ్గల్లో కానీ మీరేమి గమనించారు? మొగ్గల్లో మార్పులు వచ్చినాయి అంటున్నారా?
తొలి తొలి తక్కువ ఉండే బడ్స్.
చూడండి మొగ్గలు ఎలా వచ్చినాయి చూడండి, అద్భుతమైన మొగ్గలు వచ్చినాయి చూడండి.
తొలి బడ్స్ తక్కువ ఉండే.
అవును, ఇప్పుడు కొంచెం డెవలప్ అవుతున్నాయి.
ఇప్పుడు ఇప్పుడు డెవలప్ అయినది.
అలానే మీరు మంచి ఫర్టిగేషన్స్ కూడా చేస్తున్నారు బాగా. ఫర్టిగేషన్స్లో మార్పులు వచ్చినాయిగా. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏంటి చెప్పండి. మీ ఇందాక పువ్వు సగం ఇచ్చుకుంది, దాన్ని ఏమంటారు మీరు మామూలుగా?
అది బోరన్ తక్కువైన.
డెఫిషియన్సీ మీరు ఏమంటారు మామూలుగా?
మేము బోరాన్ మెగ్నీషియం తక్కువ అయింది అనుకుంటాము.
బోరాన్, కాల్షియం, అంతేగానా? Very good. So ఇంకా దీంట్లో మీకు మామూలుగా ఏమేమి స్ప్రే చేస్తూ ఉంటారు మామూలుగా?
అదే trips, mines, poultry మూడే దీనికి.
Main thrips, poultry. ఇప్పుడు దీన్ని మీరు ఏమంటారు? లీఫ్ మైనర్ అంతేగా?
రంగోలీ, రంగోలీ అంటారు.
రంగోలీ అంటారు, లీఫ్ మైనర్ అంటారు. పౌల్ట్రీ ఉందా? పౌల్ట్రీ ఎక్కడ ఉంది?
పౌల్ట్రీ లేదు, ఇప్పుడు రాదు, అది కోల్టీకి వచ్చేది.
లేదు, ఇక్కడ కోల్డ్ వచ్చింది. దీన్ని ఏమంటారు మీరు?
అదాన్ని
ఇది కూడా సేమ్ అంతేలే ఉంది, అన్ని రంగులే.
అది రంగోలీ, రంగోలీ అనేది.
ఇంక ఇప్పుడు లీఫ్ కూడా చాలా సాఫ్ట్గా అయింది మంచిగా.
అవునవును.
బయోస్టిమ్యులేట్స్ కొంచెం వాడిన తర్వాత మార్పులు వచ్చినాయి.
వచ్చినాయి.
చాలా వరకు ఏంటంటే మనకి పూలు కూడా పెరిగినాయి. ఇంకేంటి దీంట్లో మీకు ఏమేమి ఛాలెంజెస్ ఉన్నాయి యాక్చువల్గా? అంటే మీ ఒక రైతుగా, ఒక ఇండియన్ రైతుగా, ఒక ఫార్మర్గా ఇంకా మీరు దీంట్లో ఇంకా ఏమి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మీరు?
ఏంటి? అదే మనకి ఇంకోటి ఇక్కడ బర్డ్స్లో బాగా రావాలి పూలు. మళ్ళీ ఇంకోటి ఈ బర్డ్స్లో వచ్చినప్పుడు
చెప్పండి. ఇప్పుడు వస్తున్నాయి ఇగో ఈ స్టార్ట్ అయినాయిగా, స్టిక్ స్టార్ట్ అయినాయిగా, వస్తున్నాయిగా.
అదే ఎక్కువ రావాలి.
ఇంకా బాగా రావాలి. ఇంకా ఏం చెప్పండి.
అదే వచ్చినాయి, వచ్చినాయి.
లీఫ్లో కూడా చాలా వరకు మార్పులు వచ్చినాయి. లీఫ్ కూడా ఏంటంటే నీకు లీఫ్ యొక్క చూడండి, పాత లీఫ్ కొత్త లీఫ్ అంటే న్యూ లీఫ్ అంటే చాలా మాడిఫికేషన్.
అవును, ఇది ఒకసారి సాఫ్ట్గా ఉన్నది, ఇది సాఫ్ట్గా, ఇది రఫ్గా ఉన్నది.
అవునవును అవును. సో మీరు ఫర్టిగేషన్స్ ఎలా ఇస్తూ ఉంటారు దీన్ని యాక్చువల్గా?
మామూలు తొలి ఎలా అంటే అలా ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు చేంజ్ చేయాలి guide lines.
Change guideline change చేయాలంటారా? ఏం చదువుకున్నారు సార్ మీరు?
నేను చెప్తున్నాను.
ఐటీఐ చదువుకున్నారు. చూడండి సోదరులారా, అన్న తమ్ముడు సుబ్రహ్మణ్యము ఐటీఐ చదువుకొని అగ్రికల్చర్ అంటే ఇంట్రెస్ట్తోని ఇప్పుడు ఈ మనకి స్టిక్స్ కూడా కొంచెం మందం పెరిగినాయి కదా నాన్న, కొంచెం దొడ్డైన చూడండి, లావైన చూడండి స్టిక్స్ కూడా.
అవునవును.
అంటే ఫ్లవర్ కూడా కొంచెము పెద్దగా కనపడుతుంది, కలర్ కనపడుతుంది.
కలర్ వచ్చిన కలర్ వచ్చినదే. ఇంకోటి విడితే ఇంకా ఓపెన్ కావాలి పువ్వు అది.
ఇంకా వద్దు, ఇంకా వద్దు, ఇంకా ఉంది, ఇంకా ఉంది. ఈ లైన్స్ కూడా కావాలిగా.
ఆ లైన్స్ అయ్యి సెంటర్లో ఇంకా ఈ షేప్లో రావాలి.
ఆమా, అవును,
అగా ఇది ఓకే. ఇక ఇది ఇలా వస్తే ఇది ఓకే.
అవును సార్.
ఇక ఇలా రావాలి.
ఇట్లా వచ్చింది చూడండి బాగా సార్.
ఇలా రావాలి.
అంటే ఏదైనా
చూడు, ఇది స్టిక్ వచ్చి కొంచెం సన్నగా ఉన్నది, అంత తక్కువే ఉండేది పువ్వు ఇది.
అవును అవును
అది ఇంకా లావుగా ఉన్నది కదా స్టిక్, ఇంకా లావు వస్తుంది పువ్వు.
అవును సార్, ఇంకా లావు వచ్చింది. స్టిక్ బాగా లావు ఉంటే, ఈ స్టిక్ అనేది మందంగా ఉంటే పువ్వు అనేది లావుగా వస్తుంది మన తమ్ముడు చెప్తున్నాడు.
అవునవును. అవును.
ఇంకోటి సోదర, మామూలుగా దీంట్లో సైన్స్తోనే వెళ్ళాలి అంతేకమ్మా. ఇప్పుడు ఈ ఫ్లవర్ అంటే, ఫ్లవర్ క్రాప్ అంటే ఓన్లీ సైన్సేగా.
అవునవును.
మనం ఏదో ట్రెడిషనల్గా ఏదో కొంచెం మెన్యూర్ అయ్యి వేస్తే పనులు కావుగా.
కావు.
కాకపోతే మనం ప్రాపర్ ఫర్టిగేషన్స్ చేయాలి, ప్రాపర్ స్ప్రేలు చేసుకోవాలి, ఫంగిసైడ్స్ కానీ స్ప్రే.
అవునవును.
ఇంకా ఈ దీంట్లో ఎక్కువ
లేదు, ఇది ఆరామే ఇది. ఇప్పుడు మనకి తెలుస్తుంది. ఏరే పంటలు అయితే ఇప్పుడు 3 నెలలకు ఒక పంట వస్తుంది అనుకో, అది ఇప్పుడు మనకు రోగం పడి ఫస్ట్ అంతా డ్రాప్ అయిపోతుంది, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు.
అవును అవును
మనదైతే అట్లే కనపడేస్తుంది, అట్లే స్ప్రే చేసుకునేది, అట్లే పిక్కుంటా ఉండొచ్చు.
అవును
మళ్ళీ 5 రోజులకి మళ్ళీ పువ్వు వస్తూ ఉంటుంది.
అవును. మీరు నెలకి మామూలుగా 1 మంత్కి ఎన్ని పూలు వస్తాయి ఇదివరకు మీకు మామూలుగా?
ఒక చెట్టుకు, ఒక చెట్టునా, ఒక చెట్టు ఒక మంత్కి వచ్చి 7-8 వస్తుంది.
Very good.
ఇప్పుడు చెక్ చేయాలి ఎన్ని వస్తుంది మీ ప్రోడక్ట్ నుంచి.
ఇప్పుడు చెక్ చేయాలి. ఇప్పుడు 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 మామూలుగా ఇప్పుడు ఎన్ని ఉన్నాయంటారు యావరేజ్గా? 3-4 ఉంటే ఇది సపోజ్ తీసుకుంటే మీరు ఇది తీసుకుంది అనుకోండి సోదరా, ఇది తీసుకుంటే ఇది చూడండి అన్న, ఈ చెట్టు
అది చూడండి, సపోజ్ 7 ఉండు ఉండు ఉండు, ఇది ఇప్పుడు 7 ఉంది ఇప్పుడు ఈ 8లోని
ఇదిగో ఇదిగోన్నా, ఇది కూడా ఉంది చూడండి, ఇక్కడ ఒకటి చూడండి అన్న, కింద ఇంకా 2 ఉన్నాయి నాన్న, ఇదిగో కింద కూడా ఇంకా ఇంకా కింద ఉన్నాయి చూడండి, ఇది ఇక్కడ కింద కింద.
7. అదే చూడు, ఇప్పుడు ఇవంతా ఓపెన్ అయితే నెల అయిపోతుంది.
అవును, నెలలు అయిపోతాయి. అంటే దీన్ని బట్టి 6-7 వస్తున్నాయంటే అట్ the same time బెటరేగా. ఇంకా మనకు టైం ఉందిగా
అవ కాదు, వాడు కంపెనీ వాడు చెప్పిన జర్బరా వాడు ఇప్పుడు 8 పూలు రావాలి అని నెలకి.
నెలకి. కరెక్ట్, అది 12 రావాలి యాక్చువల్గా, 8 కదా 12 వస్తాయి.
త్వరలో చూద్దాం, నువ్వు ఎట్లా గైడ్లైన్స్ ఇస్తే అలా చూస్తాం.
అంటే మీకు టెక్నాలజీలో ఉందని మీకు అర్థమవుతుందిగా.
కాదు ఉంది అర్థమైంది.
ఇదివరకు ఇప్పుడు బయోస్టిమ్యులేట్స్ అనేవి వాడతలకి మన యొక్క క్రాప్ కానీ మన అంటే పూలు కూడా సరిగ్గా లేవు, మీకు తెలిసే ఉండొచ్చు ఆల్రెడీ. ఇప్పుడు కొంచెం ఆల్మోస్ట్ ఏంటంటే మనకి స్టెమ్స్ పెరిగినాయి, పూలు పెరిగినాయి బాగా. చూడండి చాలా మార్పులు వచ్చినాయి కదా సోదరా. ఇంకా దీంట్లో మీకు మామూలుగా ఇప్పుడు మీరు మామూలుగా ఇదివరకు మీరు ఏమేమి ప్రాబ్లమ్స్ ఎదుర్కొనేవాళ్ళు
మనము అదే మామూలే పౌడరీ ట్రిప్స్ మైన్స్
మేజర్గా?
మేజర్గానా, మేజర్గా అంటే ఏం ఎక్కువ ఏం లేదు. అదే పూలు ఒకే ఒకే
అంటే సమ్మర్లో ఏం ప్రాబ్లం వచ్చింది, వింటర్లో ఏం ప్రాబ్లం వచ్చింది?
సమ్మర్లో అయితే మైండ్స్ ట్రిప్స్ వస్తుంది. మళ్ళీ కోల్డ్ ఎక్కువ అయినప్పుడు పౌడరీ పడుతుంది.
అంతే.
మేజరు. మరి రైనీ సీజన్లో
రెయినీ సీజన్లోనే అప్పుడు పౌడరీ వస్తుంది అంతే.
అంతే పౌడర్ వచ్చుద్ది. సో ఏది ఏమైనా కానీ మనము
ఇంకా కోల్డ్ ఎక్కువ అయినప్పుడు పూలు తక్కువ అవుతుంది.
కోల్డ్ ఎక్కువైతే మరి అప్పుడు మనం మొక్కకి హీట్ ఇవ్వాలిగా.
అవును అవును.
మొక్కకు అనేది అంటే ఈ చెట్లకి ఏంటంటే సాధారణంగా ఏంటంటే మనము దానికి కావాల్సిన మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ ఇచ్చుకుంటా దాన్ని కొంచెం బూస్ట్ చేస్తే.
అదే చెట్టు నీటి చేస్తే మట్టిని అప్పుడు చెట్టు డెవలప్మెంట్ అవుతుంది.
అవును.
దానికి ఏమి వేయాలో?
ఇప్పుడు ప్రజెంట్ మనం బయోస్టిమ్యులేట్స్ వాడిన తర్వాత మీకు కొంచెం ఏంటంటే మార్పు అనేది కనపడుతుంది.
వచ్చినది వచ్చినది.
చూడండి సార్ ఇక్కడ ఎన్ని వచ్చినాయి చూడండి, ఇక్కడ ఎన్ని వచ్చినాయి మామూలుగా మీకు అర్థమవుతుంది కదా చూడండి ఇక్కడ బాగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి.
వచ్చినది. అర్థమవుతుంది.
సో ఇంకా మనం ఏంటంటే దీన్ని ఇప్పుడు జస్ట్ ట్రయల్సే కాబట్టి ఇంకా మనం సీరియస్గా ఏంటంటే ఇంకా మనం తీసుకొచ్చి మనం ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ట్రయల్స్ అంటే స్ప్రేలు చేస్తూ ఉంటుంటే ఆటోమేటిక్గా 15 డేస్కి ఒకసారి చేస్తే చాలు.
ఎన్ని రోజులకి ఒక డోసు వేయాలి?
జనరల్గా ఏంటంటే ఫర్టిగేషన్ కూడా ఇస్తున్నారు కాబట్టి చూడండి సార్ ఇక్కడ మొగ్గలు ఎన్ని స్టార్ట్ అవుతున్నాయి చూడండి మీరు.
నాకు తెలిసి ఆ పెడిగే అది ఫర్టిలైజరు తక్కువ తక్కువ కదా మీరు పంపించినారు కదా అది.
ఏది మేము ఇచ్చిందా అది మీరు అది దాన్ని యాక్చువల్గా మనం మొక్క తీసుకునే విధానాన్ని బట్టి మనం ఇస్తూ ఉండాలి. మనం దాన్ని 4 డేస్లో ఇచ్చుకోవచ్చు, మళ్ళీ 5 డేస్లో ఇచ్చుకోవచ్చు, మన ఇష్టం అది.
అలాగే అదే ఇప్పుడు
ఒక్కసారి ఇవ్వకూడదు, ఒకసారి ఇస్తే స్కాచింగ్ అయింది.
అదే నేను మీరు చెప్తున్నది ఇప్పుడు కాదు, మీరు చెప్తున్నది ఎలా అంటే
స్కాచింగ్ అర్థం తెలుసా మీకు? ఇదిగో స్కాచింగ్ ఇట్లా ఎడ్జెస్ మండిపోతూ ఉంటాయి, స్కాచింగ్ అనేది ఇట్లా ఎండిపోతూ ఉంటుంది, దీన్ని స్కాచింగ్ అంటారు దీన్ని.
అదే అదే ఎరువు ఇచ్చినప్పుడు నీళ్లు కరెక్ట్గా ఉంటే సరిపోతాయి చెట్టుకి.
ఎగ్జాక్ట్లీ
ఈ టెంపరేచర్ నీళ్ళు ఎప్పుడు తక్కువ అవుతుంది ఏమవుతుంది అది అలా క్రాచ్ అవుతుంది.
స్కాచింగ్ అయిపోతూ ఉంటుంది. స్కాచింగ్ అయితే ప్లస్ మీకు ఓవర్ ఫర్టిగేషన్ ఇస్తే కూడా ఇలాంటి మీకు ఈ ఆల్గే కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది.
అర్థమైనది.
ఈ చూడండి ఈ బెడ్ ఇవన్నీ చూడండి ఇట్లా స్టార్ట్ అవుతూ ఉంటుంది.
అవునవును.
కానీ మనకు అట్లా కాకూడదు.
అదే అది ఏమిటంటే ఇప్పుడు మనం ఇచ్చిండే ఫుడ్ చెట్టు ఎంత ఈడ్చుకుంటుందో అంతే ఇవ్వాలి ఫుడ్.
ఎగ్జాక్ట్లీ
ఎక్కువ ఇచ్చినప్పుడు ఏమైతే అగ మట్టి ఇలా ఏది అవునవును.
ECPH అనేది ఎక్కువ అయింది అంతేకమ్మా. ECPH అనేది ఆటోమేటిక్గా మొన్న చూడండి సార్, మొన్న పింక్, ఈ పింక్ అసలు లేవు, పూలు లేవు అసలుకి. మొన్న మీరు లాస్ట్ వీడియో చూసుకుంటే అసలు పింక్ పూలు చాలా తక్కువ ఉన్నాయి, వైట్ కూడా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని పికప్ అవుతున్నాయి చూడండి మీరు. చూడండి సోదరులారా
అట్లే మీరు ఇప్పుడు చెప్పినది అదే సేమ్ అదే ఫెర్టిగేషన్ అంటే సేమ్ అంతే ఇవ్వాలి.
పెట్టే
అంటే మాకు ఇంకా ఎక్కువ కావాలంటే 5 రోజులు, ఇప్పుడు 10 రోజులు చెప్పినారు అంతే, అంటే డోస్ అంతే ఇవ్వాలి ఎరువులు.
అది మనం అడ్జస్ట్ చేసుకుందాం అండి. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం అలా ఇవ్వటం వల్ల ఏంటంటే మీకు 4-5 డేస్లో దాని డిఫరెన్స్ తెలిసిపోద్ది. తర్వాత మళ్ళీ మనం ఏంటి 4 డేస్లో ఇద్దామంటే 5 డేస్లో ఇద్దామంటే మన యొక్క రిక్వైర్మెంట్ బట్టి క్రాప్. ఇప్పుడు మీకు అది ఇచ్చిన తర్వాత మీ యొక్క స్టెమ్ కూడా చూడండి సార్, ఇక్కడ ఎన్ని స్టార్ట్ అయినాయి చూడండి, ఇక్కడ ఇట్లా స్టార్ట్ అవుతూ ఉంటాయి మీకు ఆటోమేటిక్. ఇదివరకు అసలు ఈ లైన్లో ఎక్కడ పూలు లేవు అసలుకి.
లేదు తక్కువైనాయి.
ఇప్పుడు అమేజింగ్ అనమాట. ఇప్పుడు చాలా వరకు ఏంటంటే మనకి డెవలప్మెంట్స్ జరిగినాయి.
అవును, అపరం చేయించినారా స్ప్రే?
అన్ని ఏది అది చేయలేదమ్మా.
అపరం ఇప్పుడు పైన
చూడండి సోదరులారా, బయోస్టిమ్యులేట్స్ అనేవి అమేజింగ్ సోదరులారా, అర్థం చేసుకోండి. తమ్ముడు మంచి చదువు చదువుకుని కూడా అగ్రికల్చర్ అంటే ఇష్టం కాబట్టి వ్యవసాయ రంగంలో ఏదో సాధించాలని చెప్పి పాపం కష్టపడుతున్నాడు. మీకు ఈ లాస్ట్ వీడియో ఆల్రెడీ పెట్టాను నేను, సేమ్ ఇది చూడండి. మీరు బయోస్టిమ్యులేట్స్ వాడిన తర్వాత పూలు ఏ సోదరుడైనా ఎవరైతే అగ్రికల్చర్ జర్బరాస్ ఇవి చేస్తున్నారో దయచేసి ఇదే కాదు, ఏ ఫ్లవర్ అయినా, ఏ క్రాప్ అయినా, ఏ ఫ్రూట్ అయినా ఏదైనా సరే మీరు బయోస్టిమ్యులేట్స్ వాడుకోవచ్చు. ఎందుకంటే ఇది మా కంపెనీ కాదు, మేము జస్ట్ ఏంటంటే ఫార్మర్కి రికమెండ్ చేస్తున్నాం, ఇది పనిచేస్తుంది. ఇక్కడ చూడండి సార్ ఎన్ని వచ్చినాయో మొగ్గలు వస్తూ ఉన్నాయి చూడండి, ఇక్కడ వరుస పెట్టి వస్తూ ఉన్నాయి ఇక్కడ చూడండి సోదరులారా, అమేజింగ్ అనమాట. సో బయోస్టిమ్యులేట్స్ వాడుకున్న సోదరులారా, ఈవెన్ ఫ్లవర్ క్రాప్స్లో కూడా బయోస్టిమ్యులేట్స్ అనేవి చాలా గొప్పగా పనిచేస్తున్నాయి. సో మీరు 100% వాడాలి. ఇంకా వేరే ఇంకేముంది నాన్న మీకు మామూలుగా ఈ క్రాపు ఎట్లా మీకు పూలు ఎప్పుడన్నా మీకు క్రాప్ హాలిడే ఉంటుందా దీంట్లో? అంటే పూలు రాకుండా ఆగిపోవడం అట్లా ఉంటుందా మామూలుగా?
లేదు లేదు లేదు, కంటిన్యూగా వస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటుంది. అక్కడ జామ పెట్ట తెలియక అది జామ చెట్టుగా అంతే అంటారా?
ఏంటి లేదు, అది ఎరువులో వచ్చింది అది.
అంటే మీకు తెలియకుండా ఎప్పుడన్నా క్రాప్ ఎప్పుడన్నా హాలిడే అయిందా, పూలు తగ్గిపోవటం కానీ?
లేదు, అదే అవుతుంది, ఒక క్లైమేట్కి అవుతుంది.
అంటే అప్పుడు మరి మనం ఫర్టిగేషన్ తీసుకోవాలి కదా నాన్న.
ఫెర్టిగేషన్ ఇచ్చినాను, చెట్టు తీసుకొని వెళ్ళి కదా ఒక తడవ.
అవును, ఇప్పుడు ఈసీపీహెచ్ అనేది ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా పూలు అనేవి తగ్గిపోతాయి. మీరు చెప్పింది కరెక్ట్ అది. అంటే మీరు ఇందాక అంటున్నారుగా ఈసీ ఎక్కువైందని. చూడండి సార్ ఎన్ని మొక్కలు వచ్చినాయో, Amazing amazing amazing. So
అది ఇంకోటి మా అక్క వాళ్ళు, మా అక్క కాడ కొత్త కొట్టు కాడ డచ్ చేసినారు, డచ్ మళ్ళీ కిసాన్తో కొంచెం వేసినారు.
అమ్మా అమ్మా
అది ప్రొడక్షన్కి అది ఇది స్ప్రే చేయొచ్చునా?
అన్నీ చేయొచ్చు. ఇది బయోస్టిమ్యులేట్స్ అనేవి ఎక్కడైనా వాడచ్చు, ఏ క్రాప్ అయినా వాడచ్చు, ఏ ఫ్లవర్ క్రాప్ అయినా వాడచ్చు, ఫ్రూట్ క్రాప్ అయినా వాడచ్చు. You will get amazing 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 production.
ఇప్పుడు దానికి ఒక్కోట ఇటుపిచ్చేది మందు స్ప్రే.
చేద్దాం, దానికి కూడా చేద్దామండి. ఇప్పుడు చెయ్యాలి, ఎందుకంటే మీకు ఒకటి నాలెడ్జ్ ఉందండి సుబ్రహ్మణ్యం అన్న. ఆ బయోస్టిమ్యులేట్స్ అనేవి it's not a fertilizer, it's not a pesticide, it's not a fungicide, it's a biologically working plant సెల్స్ని develop చేయటం, ప్లాంట్స్ని ఏమన్నా ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకోవటం, దాని సెల్ఫ్ రిఫ్రెష్మెంట్ అనమాట. మొత్తాన్ని తను తను
మీరు కొత్త కొట్ట కాడ ఏమైనా పోతారా?
పోతా ఏమైంది చెప్పు, ఆమెకు చెప్పు.
అక్కడే ఉంది,
ఎన్ని ఎకరాలు ఉంది
అంతే 2 ఎకరాలు ఉంది.
చెప్పండి, పోయి చేద్దామండి. చూడండి సోదరులారా, అమేజింగ్ ప్రొడక్షన్ సోదర సోదరా. మొన్న మీరు చూస్తే మొన్న మీకు ఒక్క పువ్వు లేదు ఈ ఏరియాలో. చూడండి సోదరులారా, లాస్ట్ టైం వీడియో చేసాము 1.5 week or 2 weeks back. ఇప్పుడు చూడండి సోదరులారా ఎన్ని స్టిక్స్ ఫామ్ అయినాయి చూడండి. ఫార్మర్ కూడా చాలా పాజిటివ్గా హ్యాపీగా ఉన్నాడు. చూడండి సోదరులారా, ఇంత అద్భుతమైన రిజల్ట్ ఉంది.
సైన్స్తోనే సోదరులారా ఏదైనా పాసిబిలిటీ. సైన్స్ అనేది మన మనుగడకు కానీ సమాజానికి కానీ దేనికైనా ఉపయోగపడుద్ది. దయచేసి మీరు తప్పక ఈ బయోస్టిమ్యులేట్స్ని వాడండి. దీనివల్ల మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి. మీరు లాస్ట్ వీడియో చూడండి సోదరులారా, ఇదే ఫాము ఒక్క పువ్వు లేదు సోదరులారా. ఇప్పుడు తర్వాత ఇది వాడిన తర్వాత ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో మీరే చూడండి ఒకసారి. ఓకే, సో అల్టిమేట్గా ఏంటంటే మనకి మొక్కకి కావాల్సిన పాజిటివ్ ఎనర్జీని కానీ దానికి కావాల్సిన న్యూట్రియంట్ సెల్ఫ్ రిఫ్రెష్మెంట్ అనమాట. అంటే మొక్కకు కావాల్సిన తనకు కావాల్సిన థింగ్స్ అన్ని కూడా ఏంటంటే అవి ఏర్పరచుకుంటాయి అనమాట. నువ్వు ఎంత ఫర్టిగేషన్ చేసినా కానీ నువ్వు ఏం చేసినా కానీ ఒక్కోసారి ఏంటంటే మీకు నెగిటివ్లు వెళ్ళిపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా. ఆ నెగిటివ్ని మళ్ళీ పాజిటివ్ చేసుకుంటుంది అనమాట మొక్క. సో నీ కింద మనకు ఈసీపీహెచ్ ఉన్నా కానీ మొక్కకి పైన మళ్ళీ ఏమేమి స్ప్రే చేశారన్నా? పైన మెగ్నీషియం చేశారా?
మెగ్నీషియం మొన్న చేసినాడు.
మెగ్నీషియం చేస్తాను, ఐరన్ చేసాము, సల్ఫర్ చేసాము.
అదే కాంబినేషన్
చూడండి సోదరులారా, అమేజింగ్ సోదరులారా, చూడండి ఎన్ని పూలు వచ్చినాయి చూడండి సోదరులారా. సంగతి మరి నెక్స్ట్ ఫర్టిగేషన్ చూద్దాం. మరి ఇప్పుడు ఫర్టిగేషన్ చూద్దాం నాన్న.
నువ్వు పంపించినావు కదా.
అది నీ దగ్గర ఉన్నాయా లేవా చూసుకోపోయినా ఒకసారి.
లేదు, ఫోన్ అది అయిపోయినది కదా.
ఫోన్ పోయింది.
నేను డిస్ప్లే వేస్తే వస్తుంది.
ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు పోవాలి, అది చేపించుకోవాలి.
చేయించుకొని రాపో. రేపు ఇద్దాం అన్ని ఫర్టిగేషన్, రేపు కంప్లీట్ చేయాలి మనం.
ఏంటి
రేపు ఎల్లుండి మొత్తం కంప్లీట్ చేద్దాం, సరేనా?
ఇంకోటి పట్టికి ఇంకా ఒక వీక్ పోవాలి కదా.
ఏది? ఇది కాదు, వేరే ఫార్మ్స్ ఇంకేమున్నాయి
వేరే పంప్సా? మనది అదే మా ఎక్క వాళ్ళది ఎక్కడ ఉంది కొత్త కొట్ట మనదా?
మనవి చెప్పున్నాను ఇక్కడ.
మనది ఇంతే.
మన ఇంతేనా?
మనది
కొత్తదానికి చేద్దామా? కొత్తది ఎప్పుడు చేద్దాం?
చేద్దాము.
రేపు చేద్దామా?
చెప్పండి మా ఆయనకి, బ్రదర్కి.
నువ్వు బాసు, నువ్వు ఇక్కడ నువ్వు మైనా చెప్పేది ఏంది? నువ్వు బాసు, ఆయన అంటే ఆయన బాసు, నువ్వు అన్నావు, ఏం అర్థం కావట్లేదు మీద.
అది ఇంకోటి చిన్న చెట్టు కదా,
అమ్మా కొంచెం ఇద్దాం, సగం ఇద్దాం.
ఏమి మొత్తానికి డోస్ తక్కువ చేసేనా లేకపోతే అర్ధానికి ఇయ్యానా?
ఇవ్వాలి అమ్మ, అంతే, సింపుల్ లాజిక్. ఇప్పుడు ఫర్టిగేషన్స్ అనేవి మనము
లేదు, మనకి ఇంకా 10 days ఉన్నది కదా సీజన్కి.
అమ్మా ఇప్పుడు ఇస్తేనే you will get the sticks, నీకు మోర్ రావడానికి ఉపయోగపడతాయి.
మళ్ళీ స్ట్రెంత్. అవును, దీనికి ఇడిచి 1 వీక్ అయింది కదా. 1 వీక్ అయితే కరెక్ట్గా ఉంది ఇప్పుడు. దానికి ఇడాలి ఇప్పుడు.
ఇడుమా ప్లీజ్, నేను నీకు సపోర్ట్ చేస్తాను.
దాంట్లో ఇంకోటి, ఫస్ట్ దీంట్లో పూసినప్పుడు ఆ రేంజ్లో ఉండే చెట్టు ఇంత ఇంతలా వస్తూ ఉండే, కడ్డీ ఇలా వస్తూ ఉండే.
అవును, ఎక్కడ కొత్తది అంటున్నా, వస్తుంది వస్తుంది.
దాంట్లో ఏం లెంత్ లేదు. అదే కొత్త దాంట్లోనే.
దాన్ని మీరు ఫర్టిగేషన్ అయిపోతే ఏముంది దాంట్లో? ఫర్టిగేషన్ అయిపోతే ఏదైనా వచ్చుద్దా?
అదే అది ఇంకోటి ఇవనా కాదు కాదు, ఇంకోటి ఇది పాత తొలి పంటలు పెడతా ఉంటే పాతది ఎరువు అది ఉండే సరిపోయినది.
ఒకటి నాన్న మీకు జనరల్గా అవును
అది ఏంటంటే సేను వేస్తుంటారు, దాంట్లో కొంచెం యూరియా డిఏపి కొంచెం 2 మూటలు వేస్తుంటారు అంతే.
అవును, దానికి రావమ్మా యూరియా, డైవే, డిఏపి, ఆ గొర్రెపేడ, బర్రెపేడ, ఈ ఆవు పేడలు అయితే నీకు పూలు రావు.
అలాగే దానికి అంతే అట్లే.
నీ గొర్రెపేడ ఏమవుతుంది నాన్న?
గొర్రెపేటలో రావా
ఇంకా కల్చర్ పేడ వద్దంటే పేడ అంటారు,
ఆవుపేడ అంటే నీవు చెప్తున్నది ఏంటంటే ఇవంతా యూజ్ చేసేయరదని.
చెయ్యకూడదు. నువ్వు అదే తప్పు చేసావుగా, అందుకని చేయకూడదు అంటున్నావు కదా. దానివల్ల నీకు ఫంగల్ అటాక్ అవుతుంది.
మళ్ళీ ఈ పిండిలో యాప్ పిండి కానపిండి అది లేదు.
అయ్యి అసలు వేయకూడదు. అయ్యి ఫర్టిగేషన్స్ ఉన్నాయి, ఇంకెందుకు ఇవన్నీ ప్రపంచంలో?
అలాగా ఈ ఫర్టిగేషన్ ఎక్కువ చేస్తే మట్టి పాడైపోతుందని చెప్తానక.
అది కెమికల్ కాదే, అది it's a micro nutrients. నీ శరీరంలో ఏమున్నాయి దాంట్లో చేస్తున్నావు, ఏముంది దాంట్లో?
ఎక్కువ ఒకటి ట్రైకోడర్మా సూడోమోనాస్ అవంతా ఇక్కడ
అవన్నీ పాత రోజులు అన్న, మన తాత, మీ తాత, మా తాత రోజుల్లో. ఇంకా మనం, ఇంకా నువ్వు చిన్న ఫ్లాట్ టీవీ వాడుతున్నావా లేకపోతే డిజిటల్ టీవీ వాడుతున్నావా?
డిజిటల్ అనుకో, డిజిటల్ స్మార్ట్ టీవీ అనుకో.
ఇప్పుడు ఏ టీవీ వాడుతున్నావు చెప్పు? ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు నీకు లీఫ్ ఫోల్డ్ చేసే టీవీలు వచ్చినాయి. ఇంకా నువ్వు నేను ఇంకా పేడా పేడ ఎదురు కుదురుద్ది? మనం మారాలి టెక్నాలజీ.
అట్లయితే నువ్వు ఇప్పుడు చెప్పడానికి ఇప్పుడు అవంతా వాడరదానా?
ఇంకెందుకు వాడకూడదు, అది అవసరం లేదు. నువ్వు వచ్చింది కదా, కనపడుతున్నాయి నీకు, మళ్ళీ తెప్పించింది నాకు అర్థం. ఈయన మొన్న లేవు, నువ్వు వీడియో చూడొస్తా నాకు తెలిసిపోద్ది నీకు. మొన్న అసలు పూలే లేవు కదా మరి. కాదమ్మా, నువ్వు చదువుకున్నాడుగా, నువ్వు అట్లా మాట్లాడితే మనం సైన్స్తో పోవాలి నాన్న. సైన్స్ is the science అంతే. సైన్స్ లేకుండా నువ్వేం చేయలేవు, నువ్వేం చేసినా నెగిటివ్ అవుతుంది అది. ఇప్పుడు నీకు నైట్ నేను నీకు ఒక డాక్యుమెంట్ పంపిస్తాను, నువ్వు షాక్ అవుతూ చూస్తే. నీ మన క్రాప్, మన ఫార్మ్స్ అన్నింటిలో నేను డేటా తయారు చేశాను. ఆ డేటా పెడితే చదువు ఒకసారి, ఏ రోగం ఉంది ఏ రోగం లేదు మొత్తం నీకు తెలిసిపోద్ది.
చెట్టుకి కెమెరా పెడితే చాలు తెలుస్తుంది, ఫోటో లేకుంటే ఫోటో వేస్తే.
మొత్తం మొత్తం ఫోటో తీసుకుని దాంట్లో మొత్తం వచ్చేస్తుంది. మరి ఇంకేంది, ఇంకా నీకు ఏం రోగం ఉందో నేను చెప్పేస్తాను మొత్తం. నైట్ మీకు అన్నీ వస్తాయి, చూసుకో ఒకసారి. ఇప్పుడు మీరు చూస్తున్నది జర్బరా ఫీల్డ్ అనమాట. చూడండి సోదరులారా, లాస్ట్ టైం మీరు ఇదే ఫీల్డ్లో చూసినప్పుడు ఒక్క ఫ్లవర్ కూడా లేదు సోదరులారా. ఎక్కడో ఒకటి రెండు మూడు ఉన్నాయి. ఇది వీడియో ఒకటి ఆల్రెడీ ముందుంది సోదరులారా, చూడండి మీరు. ఒక 5 డేస్ బ్యాక్ 5 కాదు 7 డేస్ బ్యాక్ పెట్టాను. బయోస్టిమ్యులేట్స్ అనేవి వాడిన తర్వాత మొక్క ఆకులు కానీ చూడండి సోదరులారా, ఆకులు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి సోదరులారా. ఆకులు కానీ చూడండి ఎంత అద్భుతంగా చూడండి, కొత్తగా వచ్చిన ఆకులు ఎంత బాగున్నాయి చూడండి, చూసారా? అదే పాత లీవ్స్ ఎలా ఉన్నాయి చూడండి సోదరులారా, ఎట్లా ఉంటాయి అన్నమాట. చూసారా, కొత్తగా వచ్చే లీవ్స్ ఎంత ఎంత బాగున్నాయి చూడండి సోదరులారా, చాలా డిఫరెన్స్ అన్నమాట. సో స్టిక్స్ చూడండి సోదరు ఎన్ని వచ్చినాయో, ఎన్ని స్టిక్స్ ఇంకా వస్తాయి చూడండి, కింద కూడా ఉన్నాయి చూడండి సోదరులారా. అద్భుతం సోదరులారా, చూడండి ఒకసారి ఎన్ని స్టిక్స్ వచ్చినాయి చూడండి సోదరులారా, చూడండి ఎన్ని వచ్చాయో.
సో ఈ విధంగా సోదరులారా ప్రతి చెట్టుకి 4-5 పూలు ఒకే ఒకసారి పడ్డాయి సోదరులారా. చూడండి సోదరులారా, అద్భుతం అనమాట. బయోస్టిమ్యులేట్స్ అనేవి అగ్రికల్చర్లో ఎంత ఇంపార్టెన్సో మీరు అర్థం చేసుకోండి. పువ్వు చూడండి సోదరులారా, పువ్వు యొక్క డయా కూడా పెరిగింది చూడండి సోదరులారా. పువ్వు చూడండి, దాని యొక్క డయా ఎంత పెద్దగా అవుతుంది చూడండి. అద్భుతమైన రిజల్ట్ సోదరులారా. చూడండి, మీరు లాస్ట్ వీడియో చూస్తే మీకు తెలిసిపోద్ది. ఒక్క పువ్వు కూడా ఈ ఏరియాలో ఒక్క పువ్వు కూడా లేదు సోదరులారా. ఇప్పుడు చూడండి ఎంత మార్పులు వచ్చినాయో. అగ్రికల్చర్లో సైంటిఫిక్ వెళ్తే ఏదైనా పాసిబుల్ సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. వ్యవసాయ రంగం అంతా కూడా సోదరులారా, ఇంకా రాబోయే రోజులంతా బయోస్టిమ్యులేట్స్ సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. చూడండి సోదరులారా ఎంత అద్భుతమైన స్టిక్స్ ఏర్పడ్డాయో చూడండి సోదరులారా. ఒక్క చెట్టుకి 4-4 స్టిక్స్ సోదరులారా. చూడండి ఎంత మంచి రిజల్ట్ వచ్చినాయి సోదరులారా. చూడండి సోదరు, ఎక్కడ చూసినా 3-4 స్టిక్స్, 5 స్టిక్స్. చూడండి, ఒకటి, ఇవి 3, 4, 5. చూడండి, ఇది ఇంకోటి 5. చూడండి, ఒక్క ప్లాంట్కి 4-5 స్టిక్స్ వచ్చినాయి సోదరులారా. అమేజింగ్ రిజల్ట్ సోదరులారా. చూడండి, ప్రతిదీ సోదరులారా సైంటిఫిక్ పరంగా వెళ్తేనే వ్యవసాయ రంగంలో రాణించగలుగుతాం సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. సో అదేవిధంగా కాకుండా మీకు మొక్క క్వాలిటీ కానీ, క్రాప్ క్వాలిటీ కానీ, క్రాప్కి క్వాలిటీ అంటే చూడండి సార్, ఫ్లవర్స్ ఎంత బాగా ఓపెన్ అవుతుంది చూడండి సోదరులారా. ఫ్లవర్ ఓపెనింగ్ కానీ చూడండి సోదరులారా, ఎంత అద్భుతమైన రిజల్ట్ సోదరులారా. సో ఈ విధంగా సోదరులారా ఫ్లవర్ ఓపెనింగ్ కానీ అమేజింగ్ రిజల్ట్ సోదరులారా. చూడండి సోదరులారా. సో ఈ విధంగా the best result అనమాట సోదరులారా. ఓన్లీ బయోస్టిమ్యులేట్స్ వాడిన తర్వాత మనకి వచ్చిన బెటర్ రిజల్ట్ అనమాట. Amazing sir, amazing. చూడండి సోదరులారా ఎన్ని స్టిక్స్ వచ్చాయి ఇక్కడ చూడండి సోదరులారా. చూడండి సోదరులారా, ఇవన్నీ బయోస్టిమ్యులేట్స్ వాడిన తర్వాత వచ్చినాయి సోదరులారా. అమేజింగ్ సోదరులారా, అమేజింగ్, అమేజింగ్ సోదరులారా, అమేజింగ్ రిజల్ట్. బయోస్టిమ్యులేట్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా పనిచేసింది చూడండి సోదరులారా. ఎంత పువ్వుల్లో ఎంత మార్పు వచ్చిందో.
దీనికి కావాల్సిన మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్, ఫర్టిగేషన్స్, దీనికి కావాల్సిన ప్రాపర్ ఫర్టిగేషన్స్ ఇవన్నీ చేసుకుంటే సోదరులారా you will get better result అనమాట. అంటే ఫర్టిగేషన్స్ అనేవి ఫ్లవర్స్ అనే కాదు, ఫ్రూట్స్ అనేవి కాదు సోదరులారా, దేనికి చేసినా కానీ మంచి రిజల్ట్ వస్తుంది సోదరులారా. సో ఇది మీకు ఒక శాంపిల్ సోదరులారా, చూడండి ఎట్లా వచ్చినాయో. చూడండి సోదరులారా ఎట్లా వచ్చాయో, ఈ విధంగా వస్తాయి అన్నమాట. చూడండి సోదరులారా రిజల్ట్ ఎలా ఉన్నాయో. బయోస్టిములేట్స్ వాడిన తర్వాత ఏ విధమైన మొక్కలు పెరిగాయి చూడండి. జస్ట్ 10 డేస్ సోదరులారా, not even 10 days, 8 days అనుకుంటా. 8 రోజుల్లో ఇంత రకమైన మార్పు వచ్చింది సోదరులారా చూడండి. చూడండి సోదరులారా, ప్రతి చెట్టుకి 4 వచ్చినాయి సోదరులారా. చూసారు, ఇక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ ఒకటి, 3, 4, ప్రతి చెట్టుకి ఎన్ని వచ్చినాయి. Amazing response. చూడండి సోదరులారా పూలు ఎలా పెరిగాయి చూడండి సోదరులారా. ఫార్మర్ పాపం చాలా బాధపడేవాడు, పూలు తక్కువ ఉన్నాయని చాలా మదన పడేవాడు సోదరులారా. అంటే ఒక బయోస్టిమ్యులేట్స్ అనేవి ఏ విధంగా మన క్రాప్ని టర్న్ చేస్తా చూడొచ్చు సోదరులారా మీరు. ఒక చెట్టుకు 4 సోదరులారా చూడండి, 4 4 స్టిక్స్ సోదరులారా. అమేజింగ్.
సో ఇలా కొత్త కొత్త స్పాట్స్ వస్తున్నాయి చూడండి. సో ఇదొకటి వచ్చింది, మళ్ళీ ఇదొకటి, మళ్ళీ కింద చూడండి, ఇక్కడ కింద ఒకటి వస్తుంది చూడండి, కింద వస్తుంది చూడండి, ఇదొకటి, మళ్ళీ ఇంకోటి ఇటు పక్కన వస్తుంది చూడండి. చూడండి సోదరులారా, బయోస్టిమ్యులేట్స్ అనేవి అద్భుతంగా పనిచేస్తున్నాయి సోదరులారా. ఫ్లవర్ క్రాప్ అనే కాదు సోదరులారా, ఏ క్రాప్ అయినా సరే సోదరులారా, వాడుకోవటం వలన రిజల్ట్స్ అనేవి అమేజింగ్ సోదరులారా. అద్భుతం సోదరా, అద్భుతం, మహా అద్భుతం. చూడండి సోదరా, బయోస్టిమ్యులేట్స్ ఎంత బాగా పనిచేస్తాయి చూడండి సోదరా, అమేజింగ్. కొన్ని మొక్కలు చనిపోతే కొత్తవి పెట్టాను సోదరులారా, కొత్త మొక్కలు చూడండి, కొత్త మొక్కలు కూడా వస్తున్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసింది, ఇక్కడ వచ్చేసింది చూడండి, ప్రతి మొక్కకి కొత్త థింగ్ వస్తున్నాయి చూడండి సార్, ఇక్కడ వస్తున్నాయి. అమేజింగ్. ఇక్కడ కింద వస్తుంది చూడండి, ఇక్కడ ఒకటి, మళ్ళీ ఇక్కడ వచ్చింది ఇక్కడ. సో అమేజింగ్ సోదరులారా, బెటర్ పర్ఫార్మెన్స్, వెల్ గ్రోత్.